తల్లి ఎత్తుకున్నారు.
ఊరికే రావన్నట్టు
అడవిలోకెళ్ళి నడిచేస్తాను రాయో.
నేను దాంతో బాగా పని ఉంటుందా?
ఆ కథ తీసుకోండి అంతే, ఇంకేం లేదు.
ఓ రోజు, రెండు రోజులు, మూడు రోజులు
ఇవాళ లేనుండే.
దాన్ని సెలెక్ట్ చేసినావా?
గడిచిపోతుంది, నాలుగు రోజులు గడిచిపోతుంది. చీకటి పడ్డకాడ వండుకుంటాను, తెల్లారిన కాడికి వెళ్ళి నడిచేస్తారు.
మాకు ఇవ్వు వద్దు అనుకున్నాను. మళ్ళీ
ఏడు తిరిగినా ఊరు కనబడతలేదు, ఏడు తిరిగినా పల్లె కనబడతలేదు. అప్పటి వరకు పిల్లల ఆకలి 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 అని అంగలాడతారు. అయితే శనేశ్వరుడు అనుకున్నాడు, వీళ్ళు ఎంత కష్టపెట్టినా కష్టపడతారే, మరి ఈ పోరగాళ్ళు ఆకలి ఆకలి అంటారా అని వాళ్ళు ఒయ్యే తోవల ఆ మాయ కౌదుల పుట్టించిన నాలుగు మాయ కౌదుల. వీళ్ళు తోవట్టుకొని పోతాంటే దగ్గరికి వచ్చేదాకా ఉంటానే, దగ్గరికి వచ్చినాక బుర్రు అల్లేసిపోతానే, దగ్గరికి వచ్చేదాకా ఉంటానే, దగ్గరికి వచ్చినాక బుర్రు అల్లేసిపోతానే. ఆ కౌదుల చూసండి బామా దమయంతి దేవి, పిల్లలు ఆకలి ఆకలి అంటాను, ఇవాళ రేపు మదమాంసం అందరు తింటారు బామా, ఈ పిల్ల కౌదుల కొట్టుకొచ్చి మన పిల్లలకు కాల్చి పెడదాం, వాళ్ళు ఆకలి ఆకలి అంట, మనం తినకుండా మంచిది, మన పిల్లల కన్నా అన్నం పెట్టిన వాళ్ళం కావాలి. పిల్లల ఎత్తుకొని ఈ చోట ఉండే దమయంతి దేవి నేను కౌదుల కొట్టు కట్టానన్నాడా. ఓ అమ్మా. నడవలేక పిల్లలు చెట్టు కింద కూర్చున్నారు. ఆ పిల్లల దగ్గర తల్లి కూర్చున్నది. ఆ కౌదల కంట బయలు వెళ్ళే రారా ఆ రాముడు రామ రామ రామ. అరే బయలుపోతూ ఉన్నాడాట. దగ్గరికి వచ్చేదాకానేమో ఉంటాయి, దగ్గరికి వచ్చినాక బుర్రు వాళ్ళు వేసిపోతాను, దొరకబట్ట వేటలకి వెళ్ళి వేసిపోతాను, దొరకబట్ట వేటలకి వెళ్ళి వేసిపోతాను బుర్రు అని. భార్యకు భర్త గాన రాకుండా అయిపోయిండు, భర్తకు భార్య గాన రాకుండా అయిపోయిండు. నాలుగు పర్వలు చూసిండు, ఎక్కలేవాళ్ళు కానీ ఆడతలేరు. మరి మీ ఇట్లా తప్పిస్తానే, నా కట్టుకున్న వస్త్రం విడిచి కౌదుల వినగప్పుతా, గట్ల అయితే దొరకతదే నీక మాత్రం పడ్డాడు. కట్టుకున్న వస్త్రం విడిచిండు కాదు నా ఆడ కౌదులుంటే ఆడ ఆసుకో. అయితే ఆడ కౌదులుంటే ముత్తరాశి వాడు వలెత్తే ఎట్లా వలల చేపలు పడతాయో గట్లాగా ప్రకారంగా ఈ కౌదులు పడాలనా అని కట్టుకున్న వస్త్రం విడిచి కౌదుల వీణా కప్పమంటే రారా, ఆ కౌదుల వీణా కప్పమంటే రారా, దొరకబడితే దొరుకుతలేదు, కౌదుల వీణ కప్పితే దొరుకుతాయని కట్టుకున్న వస్త్రం విడిచి కాటువంటి కౌదుల వీణ కప్పిన్లో అవి మాయ కౌదులాయ.
ప్రకారంగా
నాలుగు కౌదులు నాలుగు మూలలు పట్టుకొని బుర్రువనులు ఎత్తాను. మూలలు పట్టుకో ముండా, ఆ నాలుగు మూలలు పట్టుకున్నాయే రారా,
నాలుగు మూలలు పట్టుకునే
ఆ బుర్రువాని లేచిపోతాయి. నాలుగు మూలలు పట్టుకొని ఆకాశం మినికలు బుర్రువని లేచిపోయినాయి. సిర్ర పర్ర చింపి పారేసుకుంటే పోతానాయి. ముచ్చట తీరిపోయింది చక్రవర్తి రాజే. కట్టుకున్న వస్త్రం పక్షులు ఎత్తుకపాయే, నా పిల్లలకు నా ముఖం ఎట్లా చూపిస్తూ, నా భార్యకి ఎట్లా చూపిస్తూ, నా ముఖంలో సిగ్గుపడి సిగురంతా పొదల్ల కూసున్నాడే. తల్లి గర్భాన ఎట్లా ఉత్పదించిండో ఆ విధంగా పేలిన వస్త్రం లేకుంటున్నాడాట. కౌదులు కీడి పోతాయో గాలి ఇడిచి పెడతాయో అని చూస్తా అంటే సిర్ర పర్ర సిర్ర పర్ర చింపుకుంటా చెట్టు కింద చెట్టు కింద పేగు వారేసుకుంటా పోతానే. ఆడో ముక్క ఆడో ముక్క చెట్ల విన్నే పడుతుంది కానీ కింద పడతలేదవ్వరారా. ఆహా దేవుడానే గుల్లె మన్ను అయ్యా, దేవుడానే గుల్లె మన్ను అయ్యా, నా పిల్లలు తిందాం అన్నం తిందాం అన్న సమయానికి అన్నం దొరకకుండా ఎత్తివి రాయ్యా. నేను ఏ జన్మ అందులోనయ్యా, ఏ పాపం నేను చేసినా, ఏ జన్మ అందులోనయ్యా, ఏ దోషం నేను చేసినా, పెరిగే పిల్లగాళ్ళ నెత్తులు కొట్టినట్టు అన్నముల మన్ను పోసినా, ఎత్తు తినే గడ్డేములు కాలబెట్టినా, భార్య భర్తలకు సాడి ముట్టని చెప్పి సంసారాలు వాపి తాగే బాయిలు కూడా పోసిందా భగవంతా. ఏ జన్మలో ఏ పాపం పని చేస్తే కట్టుకున్న వస్త్రం దూరం అయిపోయింది, కన్న పిల్లలు ఒకరైపోయారు, నేను ఒకరైపోది. కన్న పిల్లలకు బుక్కెడు బువ్వ పెట్టని తండ్రి నుండి ఏమి లాభం రా. తీగదార పొదల్ల కూర్చొని అయ్యయ్యో సిగురంత గడ్ల కూర్చొని, తీగదార పొదల్ల సిగురంత గడ్ల కూర్చొని ఇవాళ అడవి కచ్చినోళ్ళు నా ఒళ్ళు చూసి పక్క పక్క నవ్వుతారయ్యా. ఇంద్రా నువ్వు చిన్న పోరనివా చిక్క పోరనివా ముసల్దానానికి కత్తిన వారి బట్ట బాధలు ఎక్కుంటా తిరుగుతారు అని ఎంతమంది ఎగ్గుల పెడతారు నన్ను. ఆ తీగదార పొదల్ల కూర్చొని వల్ల వల్ల ఎడుతాను, వల్ల వల్ల ఏడిసే ఏడుపు
ఎవరున్నారయ్యా?
దమయంతి దేవి కాన రాకుంటున్నాయి కదా, అక్కడికి ఏడుపు నత్తంది కానీ రూపం కనబడతలేదు. అరే పోయిన పోకడైపోయింది కానీ మళ్ళీ మర్రపకాయనే. మరి బిడ్డ రూపవతి కొడుక చంద్రశేఖర, బిడ్డ ఇంద్రవతి కొడుక చంద్రశేఖర, మరి ఈడ కూర్చోరు ఈ చెట్టు కింద, మీ నాయన తీసుకొని అత్త కౌందులు వేయండి ఇంకా మళ్ళా రాకపోయినా అని పాట పట్టుకొని కాదు ఆ బిడ్డ పట్టుకొని పిలుచుకుంటా పిలుచుకుంటా ఓ అమ్మా నాదా చక్రవర్తి రాజా, నాదా చక్రవర్తి రాజా అని పిలుచుకుంటా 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 రాంగ భర్తను దాటేసిపోతాను. అయితే నా భార్యకు నా ముఖం ఎట్ల గురించి, నా భార్య నా జాడ నా జాడ కత్తంది, నాకు వస్త్రం లేదా, నా ముఖం ఎట్ల చూపిస్తుంది, నా తీగదార పొదల వల్ల ఏడ్చు ధనెత్తుకొని ఏడ్చి చూడు వల్ల వల్ల ఎడతాడు ఏడి ధనెత్తుడు ఏడ్చుడు పని చేసిండు. ఇవర్ రకాలకి నచ్చింది ఇప్పుడే నచ్చలేదని ఈ భర్తను దాటేసిపోకుండా ధని ధని నచ్చలే ఇవర్రాకి నచ్చింది అనుకుంటా భర్తను దాటేసిపోతా అంటే అనుకున్నాడు. మరి నా భార్య నన్ను దాటేసిపోతుంది మళ్ళా, మరి పోయింది మళ్ళా వెనుకకు మళ్ళీ ఎట్లా మరి రావాలని మహామాతమేంటిదేవి నేను ఈ తీగదార పొదల్లోనే ఉన్నానమ్మా, ఆ కౌజులు నాకు దొరకకుంటే కట్టుకున్న వస్త్రం విడిసి ముత్తరాశి వాళ్ళ లెక్క వలేసినట్టుగా నేను కౌజుల వీలు కప్పిన. ఆ కౌజులు పాడవాడ నాలుగు నాలుగు దిక్కుల పట్టుకొని పోయి ఆకాశం నుంచి లేచిపోయినాయి. చిరపర చిరపర చింపుకుంటా చెట్టు కింద గుట్ట కింద వస్త్రం వేసుకుంటా పోయినాయి. బాబాయ్య నేను నీ ముఖం చూడకూడదు, నువ్వు నా ముఖం చూడకూడదు. పిల్లలు ఎత్తుకొని మీ అమ్మగారి పట్నం పోయి పిల్లల చదువుకోవే బాబో.
కొన్న భర్త కోనెట్ల కలిసిండనుకో, చేసుకున్న భర్త చెర్ల కలిసిండనుకో బామ, ఇక మీ అవ్వగారు పట్నం పోవమ్మా అన్నాడు. చచ్చా ఎంత మాట అన్నావయ్యా. సతి కట్టవంటే పతి, పతి కట్టవంటే సతి. భార్య భర్తలు ఒక్కటైతే బ్రహ్మదేవుడి మెత్తు, సతిమ్మ పురుషులు ఏకమైతే స్వర్గలోకం మెత్తు, ఎద్దుబండి ఏకమైతే గట్టుకున్న కట్టిలే ఇంటికి వస్తును అన్నాడు. నువ్వెందుకు బాధపడుతున్నావయ్యా? భర్త భార్య భర్తలకు సిగ్గా. నా భర్త కొంగు తీసి నీకు ఇత్త ఈ భర్త కొంగు కట్టుకోవయ్యా. భర్త కొంగు తీసి రాది రావరా, భర్త కొంగు తీసి రాది రావురా. తీయదార పొదల్ల కంట ఎత్త ఉన్నది. భర్త కొంగు తీసి తీయదార పొదల్ల కంద చేసిన గిరి పట్టుకోడు. ఆ రాముడు రామన్నారా రామరా. భార్య కట్టుకొని ఉంచుకొని భర్త కొంగు ఎప్పుడు అంద చేసిందో ఆ భర్త కొంగు తీసుకున్నాడు, ఆ తన ఒళ్ళు కట్టుకున్నాడు. ఇక పిల్లల దగ్గర పోదాం రమ్మని ఎక్కడ కట్టుకున్నావు బావా? ఆ రాముడు రామన్నారా రామరా. వస్త్రం కట్టుకొని పోతా ఉన్నారే. భార్య నడవ పోతే భర్తకు నడవత్తలేదు, భర్త నడవ పోతే భార్య నడవత్తలేదు. ఈ ఒక్క వస్త్రం కట్టుకొని ఎట్లా పోతాం అని చక్రవర్తి రాజు ఏమని గమని చేసిండు. తన దగ్గరున్న కడగం పట్టినాడు. కడగము చేత వడతా ఉన్నాడు. ఓ అమ్మా, చెరి సగానికి వస్త్రం పోతుండగాడు రామా. చెరి సగానికి కోసిండి. ఓ అమ్మా, చెరి సగానికి కోసినప్పుడు కాను ఎట్టు నుండి సనేసుడు కిలకిల కిల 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 అంచనా అవుతాడు. ఎందుకు? ఒరే చక్రవర్తి రాజా, నేను చేసుకుంటానన్న పొలం నువ్వు చేసుకున్నావురా. నువ్వు ఏ పాట సుఖపడనిత్త బిడ్డ, మీ భార్య భర్తలకు ఒక్క వస్త్రం చేస్తానన్న మీ భార్య భర్తలకు ఒక్క వస్త్రం చేసిన పక్క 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 నవ్విండు. నవ్వినోడు అనుకున్నాడు, ఆహా బిడ్డ మిమ్మల్ని సుఖపడనిస్తాను, మిమ్మల్ని ఆయపడనిస్తాను బిడ్డ.
నిలబడ్డ కాడ మంచిళ్ళు తాగని భర్తకు భార్యను కాకుండా ఎత్త, భార్యకు భర్తను కాకుండా ఎత్త. ఈ వస్త్రం పట్టుకొని దబా దబా ఆ సనేసుడు అట్లా అనుకునేది వీళ్ళకు తెలియదు. ఇద్దరు పిల్లల దగ్గరికి వచ్చింది. ఇద్దరు పిల్లల దగ్గరికి వస్తే బామ్మ దమయంతి దేవి నేను వేట చేసి వేట చేసి ఉన్నానమ్మా, మరి కొడుకుని ఎత్తుకుంటానికి నా వల్ల కాదు అన్నది. చా నువ్వు పిచ్చోనువా ఎదునువయ్యా, కొడుకును నేను ఎత్తుకుంటా, బిడ్డను నేను ఎత్తుకుంటా, ఎందుకు బాధపడతావు, నువ్వు ముందడతో పట్టుకొని పోవయ్యా, పిల్లలు నేను ఎత్తుకుంటాను అన్నది. బిడ్డనేమో బిడ్డనేమో కుడి సంకల, కొడుకునే ఎడమ సంకల, ఇద్దరు పిల్లలు ఎత్తుకున్నది. ఇద్దరు పిల్లలు ఎత్తుకున్నది. ఆ తల్లి దమయంతి దేవి ఇద్దరు పిల్లలు ఎత్తుకొని మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా పోతుంటే సనేసుని కన్ని బగ్గు అన్నది. మిమ్మల్ని ఇంత కష్టం పెట్టినా బిడ్డ మీరు భార్య భర్తలు మాట్లాడుకుంటా పోతాన్లా. బర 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 మంట మండి దమయంతి నెత్తి వీణ కూసోని సనేసుడు ఏమని ఉపబుద్ధులు కొట్టిస్తాడు. పిల్లలు ఎత్తుకొని వస్తంటే అవార కలక ఉన్న పిల్లలు చిన్నపరవై దానిలో పిల్లలు బర్వై పిల్లలు ఒక్కసారి పిల్లలు పాడవని అని చేతులు జాడిచ్చింది.
అరే
చేతులు జాడిస్తే తాడి చెట్టు వెంకెళ్ళి తాడి పనులు ఎట్లా పడతాయో పటా పటా పిల్లలు ఓసారి అన్న నువ్వు ఆడ చెప్తాను ఆ కథ. మరి అదిగో ఆ పిల్లలు కాదు రావా తాటి పనులు పడ్డట్టు పడతా. ఇద్దరు పిల్లలు కింద పడ్డోళ్ళు అమ్మా అమ్మా మమ్మల్ని ఎందుకు ఎత్తేసినవే, మమ్మల్ని దించినా మేము నడుతూ ఏమో మమ్మల్ని ఎందుకు ఎత్తేసినావు అమ్మా అని పురుకాశి పురుగులో పిల్లలు ఎడతారు. చక్రవర్తి రాజు కళ్ళ చూసి మరి ఏందమ్మా దమయంతి దేవి నీకు బరువు అయితే నాకు బరువు కాదన్నావు, ఇద్దరు పిల్లలు ఎత్తుకొని చేతులు జాడిస్తున్నది ఎందుకమ్మా అంటే చీ పిల్లలు పాడవాడ పిల్లల వినమనోయ పిల్లలు ఇవ్వని పిల్లలయ్యా మోసి మోసి అట్లత్తంది. నీకు నాకు ప్రేమ లేక ఏడు సంవత్సరాలాయే, ఈ అడవిలో నాకు ప్రేమ కావాలంటది. భార్య దమయంతి దేవి ఓ అమ్మా. మరా ఉపబుద్ధి ఎవరు పుట్టించింది? సన్యాస బుద్ధి. ఈ చక్రవర్తి రాజు అన్నాడు, బామా దమయంతి దేవి, మన అడవిలా పశులమా గొడ్లమా గోదలమా అడవిలా ప్రేమ తెలుపటానికి, మళ్ళా అందులో సుఖములు లేవు, అందులోన కష్టములు ఉన్నావమ్మా. మొగ జాతి వాడిని నేను, నాకు ప్రేమ కావాలి బామా దమయంతి దేవి అని నేను ఒక్క మాట అడిగితే ఏందయ్యా నువ్వు బుద్ధి మాట చెప్పాలి, మనం కష్టములు ఉన్నాం, మనం ఏమన్నా సుఖములు ఉన్నావా, ఈ ప్రేమ మనకు ఇప్పుడు ఎందుకయ్యా అని నువ్వు అనేదానివి. నేనని ముచ్చట నువ్వంటాను, ఇలాంటి మాటలు నీకు న్యాయము కాదే బామా.
నీకు న్యాయం కాదే బామ రామ రామ. అరే నీకు న్యాయం కాదే బామ రామ రామ.
ఆహా బామ రావదమయంతి దేవి రావరా
ఏ బామ రామ దేవి రామ రామ.
ఓ బామా దమయంతి దేవి, మనం కష్టములు ఉన్నాం, భార్య భర్తలము, మనకు గిప్పుడు ప్రేమ ఎందుకు? మన పిల్లలు ఏడేళ్ళ ఎనిమిదేళ్ల పిల్లలు ఐదాళ్ళు అని ఈ భర్త అంటాడు. మరి పిల్లలు ఎక్కువనా నేను ఎక్కువనా అంటది. బామా పిల్లలు ఎక్కువనా నేను ఎక్కువనా అన్నావు. బామా నువ్వైనా నాకు ప్రాణమే, పిల్లలైనా నాకు ప్రాణమే. నేను పిల్లలు కాదనటోని కాదు, భార్యను కాదనటోని కాదు. పిల్లలైనా ప్రాణమే, నువ్వైనా ప్రాణమేనమ్మా అన్నాడు. అంటే అగ్గో అట్టెట్టుంటది, పిల్లలన్న పానమను నేనన్న పానమని చెప్పుకుంటది. మరి పిల్లలు కాదంటే ఎంత బాధపడతారో, భార్యని కాదంటే ఎంత బాధపడతారో అని పిల్లలైనా నువ్వైనా నాకు ఒకటేనమ్మా అన్నాడు. మరి కుడి కన్ను పెద్దదా ఎడమ కన్ను పెద్దదా అని అడుగుతుంది. లేదమ్మా, కుడి కన్ను అయినా నాదే, ఎడమ కన్ను అయినా నాదే. కుడి కంట్ల నలుసు పడ్డా నాకే బాధ, ఎడమ కంట్ల వలసు నలుసు పడ్డా నాకే బాధ, ఏ కంట్ల నలుసు పడ్డా నాదే బాధ. కానీ మరి కుడి కన్ను పెద్దది అంటారు, ఎడమ కన్ను చిన్నది అంటారు అన్నాం. అంటే మరి కుడి కన్ను లాంటిదాన్ని నేను, ఎడమ కన్ను లాంటిది పిల్లలు. కుమ్మరోడు కలిసి రోజులు అగో కుండల కొదవలేదు, కుమ్మరోడు ఉన్నన్ని రోజులు కుండల కొదవలేదు, భార్య భర్తలు కలిసి ఉన్నన్ని రోజులు పిల్లల కొదవలేదు. పిల్లలు బాగా ఈ పిల్లలు తట్టేంది ఇంకా మళ్ళా మన ఉట్టరా. ఆ రావు రావు నాదా నాదా.
ఒరే రామ రామ నాద నాద రావయ్య నాదో నాదా, మనసంతా నీ మీద నాదా,
సేపు మనసంతా నీ మీద
యొక్క మనసంతా నీ మీద నాదా, యొక్క కోరికంత నీ మీద రాజా, రాజా కొంగు వంటలేవు రాజా, మళ్ళా కోరికల్ల నీదో రాజా.
నా కోరిక నీ మీద నా కొంగు పట్టలేవు నాదా, నా కోరిక నీదో నాదా, నాదా నా కొంగు అటు నాదా, నా కోరిక తీరు నాదో, నా భుజాన్ని భుజం తాకి నా బుద్ధి తీరు నాదా.
ఏయ్ చేతులు ఓ నాదా.
నువ్వు పావుగంట సేపు నాదా, ఆ పరిగెసం ఆడావు నాదా, నువ్వు అర్ధగంట సేపు నాదా, ఆనందం ఆడావు నాదా.
అరే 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 ఆగు. నాకు నా వారు లేరు, వారు లేరు.
నీకు నీ వాళ్ళు లేరు, రావు రావు నాదా.
దమయంతి దేవి పసిపిల్లలు చూడంగా పాపం ఎట్లా చేస్తున్నమ్మా. ఆ పసిపిల్లలు చూడంగా పాపం ఎట్లా చేస్తున్నమ్మా, పసిపిల్లలు చూడంగా. దమయంతి దేవి పసిపిల్లలు చూడంగా పాపం ఎత్తే అది బనాబ కాదమ్మా. మన యొక్క మాట పిల్లలు పాడవాడు ఎవరి పిల్లలు ఏమని పిల్లలు, ఈ పిల్లలు తప్ప మళ్ళా పుట్టరా?
మళ్ళా ఉంటారు అనయ్యా
ఈ పిల్లలు ఎత్తుపోయి పానం అంటది అమ్మా.
పోరాళ్ళ పానంది
కడియం చేతులు పెట్టింది.
ఆ పోరాళ్ళ పానం.
ఇద్దరు పిల్లలు చంపిరాపో, ఇద్దరు పిల్లలు చంపేస్తే మనకు పోరగాళ్ళు మళ్ళీ పుడతారు, ఇక వీళ్ళతో ఏం సరా అంటది. బామాదమయంతి దేవి బా ఈ మాట మీ నోటికి ఎట్లా వచ్చనే బామా. ఏ తల్లిదండ్రి రాజులైనా కూలి వేసి కైకిలు వేసి ఉపాసం ఉండి ఉప్పు నీళ్లు తాగి నడుము కొంగు చుట్టుకొని పిల్లలు ఆదుకునే తల్లిదండ్రులు చూసిన కానీ పిల్లలు చంపే తల్లిదండ్రులు చూడలేదమ్మా. నీకేముదురి బుద్ధి పుట్టిందే బామా. నువ్వు మాట అంటే బామా ఓ బామా. భర్త వల్ల వల్ల కన్నీళ్ళు ఎత్తంటే ఇద్దరు పిల్లలు లోక జ్ఞానం తెలిసిన వాళ్ళు అయ్యారు, ఎనిమిది ఏళ్ళ పిల్లలు. నాయనా మేము భూమి మీద నుండి ఏం సుఖపడతానే, అవే సంపు అంటాంది. ఆ అడవిలో మమ్మల్ని చంపు నాయనా, ఎందుకు అంటే నడవలేక మాకు ఆటలత్తాంది, మా కడుపుకు తినడానికి అన్నం లేదు, తాగుదామంటే నీళ్లు లేవే నాయనా.
మేము భూమికి బరువు ఎందుకు బతకాలని కాళ్ళకాడ పానం తీయమంటారా పిల్లలు?
నాయనా నీ తలకా నీ కాళ్ళకాడ మా తల పెడతాను, మా ప్రాణం నీయే బాబు.
నీ తల కాడ మా కాళ్ళు పెడతాను, మా ప్రాణం ఏ నాయనా, మా ప్రాణం వల్లది ఈ బాబా, మేముండి ఎందుకు ఓనానా, మా జనం ఉండి ఎందుకు ఓనానా బాపు, మేము పుట్టి ఎవరికి పేరు తెచ్చిన వాళ్ళము బాపు, మేము పుట్టిన కాడికి వెళ్ళి మన రాజ్యం ఏది దేశం ఏది నానా, అటువంటి నీ పేదాల కాడ మా తల మోపుతన్నాం, మమ్మల్ని కన్నా మా తల్లే మమ్మల్ని చంపు అన్నాక మేము ఉండి ఎందుకు బాపు, ఈ ఆ చేతులున్నా కత్తి పట్టినానా నానా మా ప్రాణం రాజు బాపు, మాకు కాళ్ళ మీద పడతారవ్వా.
ఇద్దరు పిల్లల ముఖం చూసి మరి కడుపుతోడు అన్న తండ్రిని ఎట్లా పానం తీయాలి? పిల్లలు ఎంతో గౌరవంగా సాగిన ఇలా కట్టం వచ్చిందని చంపుతానా? ఈడ చంప, అటేటి పోయినాక చంపేస్తానని నేను పొలగంలో తీసుకొని పోతే అప్పుడన్నా జాలి కలుగుద్దో ఏమో నా భార్య, చంపకుండా రామయ్య రామయ్య అని అంటుందో ఏమో. మరి బిడ్డలారా మిమ్మల్ని ఇక్కడ చంప అటేటి పోయి సంపద పొమ్మన్నాడు. నేనే మా ఆయనకు అక్కడ చంపుతాడు కాస్తాను, ఇద్దరు పిల్లలు మరి వాడు వస్తాను. మరి ఎందుకు పోతాను అయ్యా సంపకు రా, పిల్లలు తీసుకొని రమ్మని అంటలేదు. అటు పోతాడు, అంత దూరం పోతాడు మరి చూస్తాడు, అంత దూరం పోతాడు మరి చూస్తాడు తప్ప పిలుస్తాందా ఏందని పిలుస్తలేదు. చంపిరా పొమ్మంటాను. ఇక వెళ్తుందో అగ వెళుతుందో ఇక వెళుతుందో అగ వెళుతుందో అని భార్యకు భర్తగాన రాకుండా భర్తకు భార్యగాన రాకుండా అయిపోయింది. నడవలేక పిల్లలు అల్లాడిపోవటేనా ఓ అమ్మా. నాయనా మా అక్కనైనా మా పానం తీసేదే, ఇక్కడనైనా మా పానం తీసేదే, ఇక మేము నడవలేము నాయన అని తొవ్వల చెట్టు కింద కూలబడ్డారు పిల్లలు. మమ్మల్ని ఇక్కడనే చంపు నాయన, ఇక మేము ఇంకెంత దూరం నడవన్నే, ఇంకా కొంత దూరం నడిచిపోయినా అక్కనైనా చచ్చేటోళ్ళమే, ఈయనైనా చచ్చేటోళ్ళమే, ఇంత అవస్థ పడుకుంటా మేము ఎందుకు నడవాలని ఆయన ఇక మమ్మల్ని చంపు అన్నారు. ఎందుకో మరి చూస్తే భార్య కనబడతలేదు. మరి ఇక్కడ నా పిల్లల చంపుతానా? చా నా పిల్లల చంప, నా భార్య దగ్గర పోయి నా భార్యని తీసుకొచ్చి మరి మన భార్య కాళ్ళ కాన్నే కొత్త. మరి బిడ్డలారా మేము అవ్వ దగ్గర పోదాం పారంటే మేము రాము, మేము అంత దూరం మళ్ళీ నడవలేము అంటారు పిల్లలు. మీరు ఈడ కూర్చోరు బిడ్డ, మీ అవ్వని తీసుకొస్తాను అన్నాడు. పిల్లలు ఆడ కూర్చుండే పెట్టి వెనకకు మరి కాదనా గణేశుడు కళ్ళ చూస్తా ఉన్నాడు. ఊరుడు బండారు తీసి అడవిలో కొడితే ఇప్పుడు వచ్చిన తోవకే ఐదు ఆరు తోవలు కొడతాను. ఇదే తోవ పండు వచ్చిన నచ్చిన బాట పట్టుకొని మా ఇడిచిపెట్టి మారు బాట పట్టుకొని రారా
అర కడియల పొడిగాల పోవచ్చు, అర కడియల పొడిగాల పోవచ్చు.
గిన్నె ఉండే గిన్నె ఉండే నా భార్య అనుకుంటా పోతాడు. భార్య ఉండేది తూర్పు రేవుల్లో అయింది, భర్త పనబడి రేవుల్లో అయిండు. గిన్నె ఉండే నా భార్య అని భార్య రేవుల్లో పట్టుకొని పోతా అంటే భార్యకు భర్త వాసిపోయిండు, భర్తకు భార్య వాసిపోయింది, భార్య భర్తలకు పిల్లలు వాసిపోయారు. మరి ఆ పిల్లలు అనుకున్నారు, ఈయన భార్య కొరకు తిరుగుతాండి ఏడవాయ నా భార్య దమయంతని, ఈమె నెత్తిన శనేశ్వరుడు ఉన్నాడు కాబట్టి మూషవాని అట్నే కూర్చున్నాడు. ఆ పిల్లలు అనుకున్నారు, మా అవ్వ మా నాయన పిల్లలతోటి మాకేం పని అని మమ్మల్ని అడిగి అడవిలో వదిలిపెట్టిపోయిల్లా అని. పిల్లలు ఆకలి అయితే అచ్చాగా తిన్నారు, దూపైతే పచ్చాగా తిన్నారు. అడవిలోకి వెళ్ళి నడుచుకుంటా నడుచుకుంటా అంటే జాలు సెలువలు జోడు మరలు కనబడ్డాయి. జాలు ఎలువల కాడికి జోడు మరల కాడికి వచ్చి గోదలు ఎట్లా నీళ్ళు తాగుతాయో పిల్లలు పారిపోయే వాగులకు ఇట్లా నీళ్లు తాగుతారు అంగవాడి. అప్పుడు పార్వతి పరమేశ్వరుడు ఎండగట్ట తిరిగాట మార్గం పోతాను. పార్వతమ్మ అడిగిందిగా పిల్లలేందయ్యా పశువులు నీళ్ళు తాగినాడు తాగుతారు, మరి ఆ పిల్లలు గట్లెందుకు తాగుతారు నీళ్ళు అని అడిగింది. పరమేశ్వరుడు కళ్ళ చూసి ఇవాళ రాక జరిగిన కథ అంతా పార్వతమ్మ చెప్పింది.
లొల్లి పెట్టద్దు.
అయితే
ఓ దొర ఆగవయ్యా, కొంచెం లొల్లి పెట్టద్దు.
ఎప్పుడు అదే కదా, మూడు నిమిషాలు కాదు ప్రోగ్రాం కానీ.
చెప్తాను.
ఇవాళ రాక జరిగిన కథ అంతా పార్వతమ్మ చెప్పిండు పరమేశ్వరుడు. మరి అయ్యో వాళ్ళ పిల్లలు బాధపడతాను కదా, వాళ్ళ భార్య భర్తలు ఏందన్నా పోని పసిపిల్లలు కట్టపడిన చూస్తే మన పాపం తలగుతే తీసుకుపోదాం పావయ్య అన్నది. పరమేశ్వరుడు అంటే సామాన్యం కాదు, ఎనుగుల కొయ్య తీసుకొని మనం ముక్కులో పెట్టుకున్నట్టు. వాళ్ళ వీణ పడ్డ సన్యాసులు మన ఎంబడి పడతాడు. వడ్లు వాగులో పోతుంది, గడ్డి గాలిలో పోతుంది, మనకేంది రావే పార్వతి పోదా.